మానవుణ్ణి వేధించే అంతఃశత్రువులు ఆరు. వాటినే అరిషట్ వర్గాలంటారు. అవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటిలో క్రోధానిది ద్వితీయ స్థానమైనా దాని విస్తృత పరిధిని బట్టి చూస్తే అగ్రస్థానమే పొందుతుంది. క్రోధం లేని మనిషి సాధారణంగా ఉండడు. ప్రతివారికి ఎప్పుడో ఒకప్పుడు క్రోధం ఆవేశిస్తుంది. దాన్ని అదుపులో పెట్టుకోలేని వారు పశు లక్షణానికి దగ్గరగా పోతున్నారని అర్థం. క్రోధమ తపమున్ చెరచును, క్రోధమ అణిమాదులైన గుణముల బాపున్, క్రోధమ ధర్మక్రియలకు బాధయగున్, క్రోధిగా తపస్వికి జన్నే. క్రోధం తపస్సును నశింపచేస్తుంది. క్రోధం అల్పమైనది, తపస్సు అనల్పమైనది. అల్పమైన దానితో అధికమైన దాన్ని చెడగొట్టుకోవడం వివేకం గల మానవుని లక్షణం కాదు. నా సుకృతం చెడిపోతుందని నిన్ను శపించడం లేదు అంటుంది సీత తన్ను అపహరించుకుపోతున్న రావణాసురునితో. క్రోధం అణిమాది మహ మహద్గుణాలను పోగొడుతుంది. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వాలనే అష్టసిద్ధులు పొందిన వారైనా క్రోధం ఉంటే వాటిని కోల్పోతారు. క్రోధం వల్ల ధర్మక్రియలకు లోపం కలుగుతుంది. క్రోధావిష్టుడైన వానికి ఉచిత అనుచిత జ్ఞానం నశిస్తుంది. దాంతో ధర్మభంగం ఏర్పడుతుంది. అంతేకాదు, ఆరోగ్యభంగం కూడా కలగక తప్పదు. కాబట్టి తపస్వికి క్రోధం తగదని, క్షమ చాలా అవసరమని, క్షమలేని వాని తపస్సు పగిలిన కుండలో నీళ్లలాగా చెల్లాచెదరైపోతాయని నన్నయ్య రసజ్ఞ మనోహరమైన పోలిక ద్వారా వివరించారు. శర్మిష్ఠ దేవయానిని నూతిలోకి తోసి వెళ్ళిపోతుంది. దేవయాని యయాతి మహారాజు సహాయంతో నూతిలో నుంచి బయటకు వచ్చింది. శర్మిష్ఠ తనకు చేసిన అవమానానికి కోపగించుకున్న దేవయాని వృషపర్వుని పుర్వంలో పురంలోకి రానని తండ్రికి కబురంపుతుంది. శుక్రుడు తన కుమార్తె అయిన దేవయాన్ని ఓదార్చడానికి వనానికి వచ్చాడు. దేవయాని కోపఘూర్ణిత అయి ఉంది. అప్పుడు శుక్రుడు ఆమెను ఓదారుస్తూ కోపం మంచి మంచిది కాదంటాడు. అనుపమ నియమాన్వితులై అనూన దక్షిణల క్రతు సహస్రంబుల చేసిన వారికంటే అక్రోధనుడు కరంబు అధికు అధికుండండ్రు తత్వ విధిజ్ఞల్. అధిక నిష్ఠతో భూరి దక్షిణతో వేల కొద్ది యజ్ఞాలు చేసిన వారికంటే క్రోధం లేనివాడు అధికుడని తాత్వికులు చెబుతారు. క్రోధముంటే యజ్ఞఫలాలన్నీ నశిస్తాయి. అందుచేత అక్రోధనుడు అధికుడని అభిప్రాయం. అలిగిన నలుగక ఎగ్గులు వలికిన మరి వినని ఎట్ల ప్రతి వచనంబుల్ వలుకక బన్నము వడి ఎడదలపక ఉన్న అతడే చూవే ధర్మజ్ఞుడిలన్.
సామాన్యంగా కోపం అంటురోగం లాంటిది. ఎదుటివాడు అనవసరంగా మన మీద కోపడితే మనకు కూడా బాగా కోపం వస్తుంది. అదే సమయంలో దాన్ని అదుపు చేసుకోవాలి. అందుకే అవతల వారు అలిగినా అలుగకూడదనడం, అవతలి వాళ్ళు నిందలు వేస్తే విననట్లుగా మౌనం వహించడం, తిరిగి సమాధానం చెప్పకుండా ఉండడం. అంతేకాదు, తనను అవమానించిన వారికి తిరిగి ప్రతీకారం చేయాలని మనస్సులో కూడా ఆలోచించని వాడే ధర్మజ్ఞుడు. వీటి వల్ల ఎదుటివారిలో పశ్చాత్తాపం కలిగేందుకు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. పశ్చాత్తాపం వల్ల వారిలో మన పరివర్తన కూడా జరగవచ్చు. అట్లా జరిగితే మనం పాటించిన మనస్సంయమనానికి ప్రయోజనం సాధించామన్న ఆత్మతృప్తి మనలో ఏర్పడుతుంది. ఎదుటివాడు చేసింది తప్పని తెలిసినా తాను మళ్ళీ అదే తప్పును కానీ అటువంటి మరో తప్పును కానీ చేయడం వివేకవంతుల లక్షణం కాదు. ఇతరులు చేసిన పని తనకు అప్రియంగా ఉంటే ఆ పనిని ఇతరులకు మళ్ళీ ఎన్నడూ చేయవద్దంటుంది మహాభారతం. ఒరులేయవి ఒనరించిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరుల కవి సేయకునికి తానొరుల కవి సేయకునికియే పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ధర్మపూర్వకమైన స్వభావాన్ని అలవరించు అలవరుచుకోవాలంటే జ్ఞానం ఆవశ్యకం. జ్ఞానం వల్ల వ్యక్ జ్ఞానం కలిగిన వ్యక్తికి ఎన్నడూ కోపం రాదు, తేజస్సు సంక్రమిస్తుంది. ఎరుకగల మహాత్ముడు ఎరుకయంజలముల నార్చు క్రోధమను మహానలంబు క్రోధవర్జితుండు గురుకొని తేజంబు దాల్చు దేశకాల తత్వమెరిగి. జ్ఞాని అయిన మహాత్ముడు జ్ఞానం అనే నీటితో క్రోధం అనే అగ్నిని ఆర్పేస్తాడు. అక్రోధనుడు దేశకాల స్వభావాలను బాగా తెలుసుకొని తేజోవంతుడవుతాడు. క్రోధాన్ని క్షమతో తొలగించుకోవాలని, పాము కుబుసం విడిచినట్టుగా క్రోధాన్ని విడిచిన వాడే పురుషుడు అనిపించుకో పురుషుడు అనిపించుకుంటాడని రామాయణం సుందరకాండ చెప్తున్నది. ఎస్ సముత్పతితం క్రోధం ఎస్ సముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతే యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుష ఉచ్యతే. అనుభవ సారాన్ని కందంలో పిండిన బద్దెన సుమతి శతకంలో తన కోపమే తన శత్రువు కాబట్టి క్రోధాన్ని విసర్జించాలి అని ఉపదేశం. ఆధ్యాత్మిక మార్గంలో సత్సాంగత్యానికి అధిక ప్రాధాన్యమున్నది. పారమార్థిక పురోభివృద్ధికి ఇది చాలా అవసరం కూడా.
సత్సాంగత్యం అంటే మహనీయుల సహవాసం. దీనివల్ల ఒనగూడేది ఏమిటి అంటే గురుదేవులు శ్రీరామకృష్ణులు ఇట్లా అంటారు, సత్సాంగత్యం భగవంతుని మీద వ్యాకులతను, ప్రేమను పెంపొందిస్తుంది. దీనివల్ల మనలోని జీవాత్మ పరమాత్మ కోసం తహతహలాడుతుంది. మనలో చేతన, నవజాగరణ మేల్కొంటాయి. మంచి చెడులను తెలియచెప్పే చెప్పే నిత్యానిత్య విచక్షణను అలవరుస్తుంది. భగవంతుడు ఒక్కడే శాశ్వతుడు, మిగిలినదంతా అశాశ్వతమనే విశ్వాసాన్ని మనకు కలిగిస్తుంది సత్సాంగత్యం. మరొక విధంగా చెప్పాలంటే ఇది సాధకునిలో వైరాగ్య భావనలను పెంపొందిస్తుంది. సర్వాన్ని త్యజించిన మహనీయుల వల్ల వైరాగ్యపు విలువలు తెలుసుకొని దాన్ని పాటించేందుకు కావలసిన ప్రేరణ పొందవచ్చు. ఒకసారి ఒక మహాత్ముణ్ణి ఒక సుల్తాన్ దర్ దర్శిస్తాడు. సుల్తాను ఆ మహాత్ముని వైరాగ్య జీవనాన్ని పొగడతలతో ముంచెత్తుతాడు. వాటికి సమాధానంగా ఆ మహనీయుడు, నా వైరాగ్యంతో పోలిస్తే మీ వైరాగ్యమే మరింత గొప్పది. ప్రాపంచిక భోగాలను మాత్రమే నేను త్యజించాను, కానీ మీరు భగవంతుణ్ణి, నిర్వాణ సుఖాన్ని కూడా త్యజించారు అంటాడు. పారమార్థిక సాధన కాలంలో మంచివారు, పవిత్రులు, వివేకవంతులైన వారి సహవాసం లభించడం అంత తేలిక కాదు. సాధుసత్తములంటే ఎవరు అని ప్రశ్న. ఒకసారి శ్రీరామకృష్ణులను ఒక భక్తుడు ఇలా అడిగాడు, సాధువులను తెలుసుకోవడం ఎలా అని. అందుకు గురుదేవులు ఇలా అన్నారు, ఎవరి మనస్సు, ప్రాణము, అంతరాత్మ భగవంతుణ్ణే శరణు కోరతాయో అతడే సాధువు. ఎవరు కామినీ కాంచనాలను త్యజిస్తాడో అతడే సాధువు. అతడు భగవత్ ప్రసంగాలు తప్ప దేన్ని గురించి మాట్లాడడు. నిరంతరం భగవత్ చింతనలో మునిగి ఉంటాడు. సకల ప్రాణికోటిలోనూ భగవంతుడు విరాజిల్లుతున్నాడని ఎరిగి వారికి సేవలు చేస్తాడు అని సమాధానం చెప్పారు. నిజమైన సాధుసత్తమునిలో ఒక ఆనందపు వెల్లువ వెల్లివిరుస్తుంది. అటువంటి వారి ప్రభావం వల్ల, సాన్నిహిత్యం వల్ల మనలోనూ ఆనంద వీచికలు వీస్తాయి. అటువంటి సాధువుల సంగమం దొరకలేదని ప్రాపంచికులు, మూర్ఖులైన వారి వెంట మనం పడకూడదు. పైకి కనపడకపోయినా అట్లాంటి వారి అపవిత్రమైన స్పందనలు సాధకునకు చెరుపు చేస్తాయి. భర్తృహరి నీతి నీతి శతకంలో ఇలా చెప్పాడు, వరం పర్వత దుర్గేషు భ్రాంతం వనచరైస్సహ నా మూర్ఖజన సంపర్క సురేంద్ర భువనేష్వపి. మూర్ఖులతో కలిసి ఇంద్రలోకంలో సుఖవాసం చేసే కన్నా పర్వత ప్రాంతాల్లోని వనచరాలతో సంచరించడం ఉత్తమం.
మామూలు మనుష్యులు సాధారణంగా మంచో చెడో ఏదో ఒక సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటారు. ఒంటరిగా ఉండడం కంటే తోడు కోరుకోవడాన్ని ఇష్టపడడమే అసలు సమస్య. భక్తుడు పారమార్థిక విషయాలనే వినాలని, వాటినే మాట్లాడాలని, దైవచింతనే చేయాలని కోరుకోవడం ఆధ్యాత్మిక పురోగతికి చిహ్నం. ప్రాపంచికుల సహవాసం, వారితో సంభాషణలు ఎవరైనా భక్తులు కోరుకుంటున్నాడంటే అతని భక్తిలో ఏదో లోపమున్నది అని అర్థం. కాబట్టి సాధకుడు తన సమయాన్ని సజ్జన గోష్ఠితో, సద్గ్రంథ పఠనంతో, జపధ్యానాలతో వెచ్చించాలి. కానీ కబుర్లతో కాలక్షయం చేయకూడదు. సజ్జన సాంగత్యం బియ్యపు కడుగు లాంటిది. కళ్ళు తాగడం చేత కలిగే మత్తును పోగొట్టే శక్తి బియ్యపు కడుగుకు ఉంది. విషయవాంఛలనే మత్తులో ఉన్నవారికి సత్సంగమనే బియ్యపు కడుగు ఆ మైకాన్ని పోగొడుతుంది. ప్రాపంచిక విషయాల మత్తు తొలగితేనే మనస్సు భగవంతుని పాదపద్మాలపై ఏకాగ్రమవుతుంది. ఆధ్యాత్మిక జీవనానికి అహంకారం చాలా పెద్ద అంట అడ్డంకి. సాధుపుంగవుల సాంగత్యంలో జీవించినప్పుడు మాత్రమే మనలోని అహంకార భావనలు తొలగుతాయి. సాధు సాంగత్యం అహంకారం అనే రోగానికి పరమ ఔషధం. మొత్తం మీద భవబంధాల నుండి విముక్తి పొందడానికి సత్సంగం ఒక అమృత ఫలం. సంసార విషవృక్షస్య ద్వే ఫలే హ్యమృతోపమే సుభాషితరసాస్వాద సంగతిస్సుజనైః సహ అని ఆర్యోక్తి. సంసార విషవృక్షంలో మానవుల్ని అమరుల్ని చేసే అమృత ఫలాలు రెండున్నాయి. అవి సుభాషిత రసాస్వాదనం, సజ్జన సాంగత్యం. ఈ సంజ సజ్జన సాంగత్యం ఎలా చేయాలో నన్నయ్య మహాభారతంలో యయాతి మహారాజు చేత పూరునికి చెప్పిస్తున్నాడు. ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠిం కదలక ధర్మం వెరుగుచు ఎరిగిన దానిని మరువకనుష్ఠించునది సమంజస బుద్ధిన్. జ్ఞానుల చరిత్రలు తెలుసుకుంటూ సర్వదా సజ్జన గోష్ఠిలో దీక్షగా ధర్మం గ్రహిస్తూ గ్రహించిన దాన్ని మరవకుండా సమంజస బుద్ధితో ఆచరించాలి. కాబట్టి సాధు సంగంబు సకలార్థ సాధకంబు. యావత్ ప్రపంచానికి భగవంతుడు ప్రసాదించిన అమూల్య జ్ఞానోపదేశం భగవద్గీత. దీన్ని కేవలం అధ్యయనం చేయడమే కాదు, జీవితంలో అనుష్ఠించడం ప్రధానం. విషాదాన్ని కూడా యోగంగా మలిచి మనందరి ప్రతినిధిగా పార్థుణ్ణి ఎంపిక చేసుకుని శ్రీకృష్ణ భగవానుడు అత్యంత క్లిష్ట సమయమైన కురుక్షేత్ర యుద్ధ వేళలో భగవద్గీతను బోధించాడు. మానవ జీవితాల్లో రోజుకో యుద్ధం, క్షణానికో కురుక్షేత్రం, మనసులోనే లెక్కలేనన్ని శత్రు సమూహాలు, సమస్యలతోనే సమరాలు, వీటన్నింటికీ పరిష్కారాలను ఆనాడే పద్దెనిమిది అధ్యాయాలుగా పరమాత్ముడు వివ ప్రవచించాడు.
ప్రపంచంలో ఆనాటికి ఈనాటికి భగవద్గీతను మించిన వ్యక్తిత్వ వికాస సారస్వతం మరొకటి లేదంటే సందేహం లేదు. గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్ర సునిశ్చితం ఎత్ర స్థితం బ్రహ్మజ్ఞానం వేదశాస్త్ర సునిశ్చితం అని స్కాందపురాణం చెప్తున్నది. అయితే ఇంతటి మహత్తర బోధన జీవితంలో భాగంగా చేసుకోవడంలో మనం విఫలమవుతున్నాం. బ్రతుకును విశేషంగా మలుచుకొని ముగింపు పలికేందుకు భగవంతుడు చెప్పిన సూత్రాల సమాహారం ఇది. భగవద్గీత సకల శాస్త్రాల సారం. సన్యాసుల వద్ద వేరే పుస్తకం ఏది ఉన్నా లేకపోయినా ఒక చిన్న భగవద్గీత మాత్రం తప్పక ఉంటుంది అంటారు శ్రీరామకృష్ణులు. రామకృష్ణ సంఘ పదమూడవ సర్వాధ్యక్షులు స్వామి రంగనాథానందజీ మహారాజ్ ఒకసారి ఒక ప్రముఖ వ్యక్తిని కలుసుకోవటం తటస్థించింది. ఆ ప్రముఖుని పుస్తకాల అరలో స్వామీజీకి భగవద్గీత ఆంగ్ల పుస్తకం కనిపించింది. వెంటనే వారు, మీరు భగవద్గీతను చదువుతారా అని ప్రశ్నించారట. దానికి ఆయన, ఏదో స్వామీజీ, ఎప్పుడైనా మనస్సు బాగోలేనప్పుడు చదువుతుంటాను, కాస్త ఊరట పొందుతుంటాను అన్నారట. వెంటనే స్వామీజీ, విశ్రాంతి సమయంలోనూ వైరాగ్యం వచ్చినప్పుడో చదువుకోవలసిన గ్రంథం కాదు ఇది. నిత్య జీవిత పోరాటంలో దిగ్విజయంగా ముందుకు సాగేందుకు అభ్యసించి అనుష్ఠించాల్సిన సారస్వతం అని సలహా ఇవ్వడమే కాక భగవద్గీతపై తమ వ్యాఖ్యానంతో కూడిన పుస్తకాలను కూడా ఆ వ్యక్తికి పంపారట స్వామి రంగనాథానంద. తర్వాత ఆ ప్రముఖుడు భగవద్గీత వ్యాఖ్యానాన్ని పారాయణ గ్రంథంగా చేసుకొని ఎంతో ప్రభావితుడై స్వామీజీకి ఉత్తరం రాస్తూ, నేను ఇన్నాళ్ళు భగవద్గీత చదవకుండా ఎంత తప్పు చేశానో అర్థమైంది అని పశ్చాత్తాపడ్డట. మనం కూడా ఏ ఇంట్లోనైనా ఘంటసాల పాడిన భగవద్గీత వినిపిస్తు వినిపిస్తుందంటే పాపం ఆ ఇంట్లో ఎవరో కన్నుమూసి ఉంటారు అనుకునే దుస్థితికి చేరుకున్నాం. గీత చదవడం, గంగలో మునగడం, గోవిందుణ్ణి భజించడం జీవిత చరమాంకంలో చేయాల్సిన పనులు కావని, జీవితాన్ని ఆద్యంతము సుసంపన్నం చేసుకోవడానికి అవే మూడు ముఖ్య మార్గాలని భజగోవిందంలో ఆదిశంకరాచార్యుల వారి శిష్యవరేణ్యులు దృఢభక్తుడు ఉద్ఘాటిస్తూ, భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికా పీత సహృదపీయేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. కొంచెమైనా భగవద్గీతను చదివి గంగాజలం ఒక బొట్టైనా తాగి ఒక్కసారైనా మురారిని పూజించిన వారిని గురించి యముడు ఏ విధమైన చర్చ చేయడని అభయమిస్తున్నాడు.
మహాభారతంలో కూడా భజగోవింద శ్లోకాన్ని సమర్థిస్తున్నట్లుగా సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరిహి సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనుహు అని చెప్పబడింది. పరమాత్ముడి ప్రత్యక్ష స్వరూపమే భాగీరథి అయిన గంగానది. అలాంటి గంగాజలాన్ని బిందువంత సేవించినా మనం యమధర్మరాజు బారి నుంచి తప్పించుకుంటాం. గంగా జ్ఞానానికి చిహ్నం. జ్ఞానజలం సేవించిన వారికి లోకంలో బంధనం ఉండదు. బంధనం లేనప్పుడు మమకారాలు సడలిపోతాయి, మరుజన్మ భయాలు తొలగిపోతాయి. ఇక అప్పుడు యమధర్మరాజుతో పనే ఉండదు. అందుకే శ్రోతసా శ్రోతసామస్మి జాహ్నవి అంటే నదులలో తాను గంగానదిని అంటాడు భగవానుడు. శ్రీమద్భాగవతంలో శుకమహర్షి గంగను ప్రశంసిస్తూ ఘనపాప తమఃపతంగ కరుణాపాంగన్ ఘనదుత్తుంగ తరంగన్ జనపరనుత బహుళ పుణ్య సంగన్ గంగన్ అంటాడు. గీతను బోధించి జ్ఞాన గంగా జలాన్ని ఇచ్చి మనల్ని భవసాగరం నుంచి మోక్ష మార్గం వైపుకు మళ్ళించే మాధవుణ్ణి మర్చిపోతే మనకు వేరే దిక్కే లేదు. ఆయనే మనకు కర్త, భర్త కూడా. అంటే మనల్ని భరించేవాడు. మన కోసం ఎన్నో అవతారాలు దాల్చి ధర్మాన్ని బోధించడమే కాక ఆదర్శంగా ఉండే విధంగా ఆచరించి చూపాడు. శరణన్న వారికి సర్వము తానే అయి నిలిచాడు. అందుకే శ్రీకృష్ణావతారంలో ఉన్న ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం అని కొనియాడారు మహర్షులు. కాబట్టి భగవద్గీత చెప్పిన మార్గంలో జీవిస్తూ జ్ఞానగంగలో మునకలు వేస్తూ మాధవుణ్ణి భజిస్తూ బ్రతికితే యమలోకపు యాతన నుండి బయట బయటపడగలము.